బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి చైర్పర్సన్గా ఉండి పార్టీ మారుతావా అంటూ నిలదీత. mahabubnagar జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం శుక్రవారం జడ్పీ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో జడ్పీ సమావేశ మందిరంలో జరిగింది. జిల్లా సర్వసభ్య సమావేశం ప్రారంభంలోనే బీఆర్ఎస్ జడ్పీటీసీలు జడ్పీ చైర్పర్సన్ బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని నిరసిస్తూ బహిష్కరించారు. ZP chairperson Swarna Sudhakar Reddy BRS party గుర్తుపై గెలిచి బీఆర్ఎస్ సభ్యుల బలంతో జడ్పీ చైర్పర్సన్గా ఎన్నికై 4 ఏళ్లు అధికారం అనుభవించి అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ పరాజయం పాలైన తర్వాత ఎవరికీ చెప్పకుండా సొంతంగా నిర్ణయం తీసుకుని చైర్పర్సన్ కాంగ్రెస్లో చేరడం సహించరాని అంశమని బీఆర్ఎస్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా సర్వసభ్య సమావేశంలో వేదిక ముందుకు బీఆర్ఎస్ జడ్పీటీసీలు పోడియం దగ్గరకు దూసుకువచ్చి చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డితో వాగ్వివాదానికి దిగారు. జిల్లా చైర్పర్సన్ పార్టీ మారడం వల్ల టీఆర్ఎస్ జడ్పీటీసీలు ఈ సమావేశాన్ని బహిష్కరిస్తున్నట్లు ప్రకటించి సమావేశ మందిరం నుంచి వాకౌట్ చేశారు. ఈ సమావేశం జడ్పీటీసీలకు చివరి సమావేశం అవుతున్న సందర్భంగా జిల్లా సమస్యలపై చర్చించకుండా జడ్పీటీసీ సభ్యులు సమావేశం నుంచి వాకౌట్ చేయడం సరికాదని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ సభ్యులు ముందుగానే ఈ అంశంపై లేవనెత్తి సమావేశం నుంచి వాకౌట్ చేయాలని నిర్ణయానికి వచ్చినట్లు అధికార పార్టీ నాయకులు అంటున్నారు.
కష్టపడి మనకు పనిచేసారు. అట్లాంటి వాళ్ళందరినీ మనం నేలకేసి కొట్టి అధికారం పోగానే మనం అతనికి మారడం. ఎందుకంటే నేను గౌరవ జడ్పీ చైర్మన్ గారిని నేనే ప్రతిపాదించిన ఆ రోజు జడ్పీ ఇది జనరల్ సీటు మా అందరికీ కూడా అవకాశాలు ఉండే, ఒక సీనియర్ సభ్యురాలు ఒక మాజీ ఎమ్మెల్యే కనుక మేడంకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో మా అందరినీ జిల్లాను కాపాడుకుంటుందనే ఉద్దేశంతోనే మేము అంత నమ్మకంతో మేడం గారికి అందరం కూడా సింగిల్ ఛాయ్ తాగకుండా మేడం గారికి పనిచేసినాం. ప్రజలు తీర్పు కోరిరు, 100% పార్టీకి కట్టుబడి మేము ఉంటాం, ప్రజలకు కట్టుబడి మేము ఉంటాం. కనుక ఇట్లా నియమాలు లేకుండా ఇటువంటి ఎట్లా పడితే అట్లా విచక్షణ లేకుండా పార్టీలు మారేటువంటి మీ నాయకత్వంలో జరిగినటువంటి ఈ జనరల్ బాడీ సమావేశంలో మేము ఉండదలుచుకోలేదు, మా మనసు ఒప్పుకుంటలేదు. ప్రజలు మాకు ఏ మ్యాండేట్ ఇచ్చారో ప్రతిపక్షంలో కూర్చోమన్నారు, బరాబర్ కూర్చుంటాం. మీరు ఎన్ని వందల హామీలు చెప్పి వచ్చినారో ఆ హామీలు నెరవేర్చేదాకా మిమ్మల్ని వదిలిపెట్టాం, వెంటాడుతాం. తప్పనిసరిగా kcr గారి నాయకత్వంలో, తప్పనిసరిగా టీఆర్ఎస్ నాయకత్వంలో మేము పనిచేస్తామని మీకు తెలియజేసుకుంటూ ఈ నిరసన తెలియజేసేటువంటి హక్కు నాకు ఉంది కనుక హక్కుగా తెలియజేసుకుంటూ మేము గౌరవ జెడ్పీటీసీలు అందరం కూడా మేము ఈ సభ నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయం చేసుకున్నాం. జై telangana, జై kcr.
ఎన్నికైనటువంటి పాలకవర్గం ఏదైతుందో దాదాపు 5 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఈరోజు చిట్ట చివరి మరి జడ్పీసీ సర్వ సమావేశం. ఈరోజు మా గౌరవ జడ్పీటీసీలందరూ కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది. ఏదైతే మాతో పాటు ఒక జడ్పీటీసీగా గెలిచినటువంటి స్వర్ణ సుధాకర్ రెడ్డి గారు, మేము 13 మంది వారికి జడ్పీ చైర్మన్గా అవకాశం ఇచ్చినాం. మరి పార్టీ నిర్ణయం మేరకు, kcr నిర్ణయం మేరకు వారికి జడ్పీగా చైర్మన్గా అవకాశం ఇస్తే వారు టీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోగానే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే అధికారం ఉన్న పార్టీకి ఎలాంటి పార్టీకి రాజీనామా చేయకుండా, సభ్యులకు తెలియజేయకుండా కాంగ్రెస్ పార్టీలో మారడం జరిగింది. ఆమెకు ప్రజాస్వామ్యంలో ఏదైతే పార్టీ గుర్తింపుకెళ్ళి గెలిచిన వ్యక్తి పార్టీ నిర్ణయాల కోసానికి పనిచేయాలి, ప్రజల కోసానికి పనిచేయాలి. మేము 13 మంది సభ్యులము, మరి ఎలాంటి మాకు సమాచారం ఇవ్వకుండా పార్టీ మారింది. ఈరోజు మరి ఆమె శుద్ధ స్థితిని శంకించి పార్టీకి అన్యాయం చేసింది, మాకందరికీ కూడా అన్యాయం చేసిందంటని చెప్పి ఈరోజు ఆమె అధ్యక్షతన సర్వసభ సమావేశాన్ని మా 13 మంది జెడ్పీటీసీలము బైకాట్ చేయడం జరిగింది. ఇప్పటికైనా సరే ప్రజాస్వామ్యంలో పార్టీలకు సభ్యులకు గౌరవం ఉండాలంటని చెప్పి ఈరోజు ఏదైతే ఉందో మా నిర్ణయం మరి వ్యక్తిగతంగా కాదు, పార్టీ మీద కాదు, వాస్తవంగా ఆమె పార్టీ మారినందుకే ఆమెకు నిరసంగా ఈరోజు జనరల్ బాడీని బైకాట్ చేస్తున్నమాట అని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
ఈరోజు mahabubnagar జిల్లా పరిషత్ సర్వసభ సమావేశం, ఈ మా యొక్క 5 సంవత్సరాల టర్ములో ఇది చిట్ట చివరి సమావేశం. అయితే ఈరోజు telangana రాష్ట్ర ప్రజలు కానీ టీఆర్ఎస్ పార్టీ పక్షాన గెలిచినటువంటి జెడ్పీ చైర్మన్ గారు అధికారం పోయిందని, ఆ అధికారంతో పాటు పార్టీ ద్వారా మాకేదో ఇబ్బంది జరిగిందని, ఆత్మాభిమానం అడ్డం వచ్చిందని పదవికి రాజీనామా చేయకుండా, ఆ పార్టీ ద్వారా సంక్రమించిన పదవికి రాజీనామా చేయకుండా కాంగ్రెస్ పార్టీలో చేరి ఆమె నాయకత్వంలో ఈరోజు జిల్లా పరిషత్ సర్వసభ సమావేశం జరుపుతున్నారు. కనుక మేము ఇక్కడ ఉన్నటువంటి మిగిలిన 13 మంది జడ్పీటీసీలము, కోఆప్షన్ సభ్యులు అందరం కూడా మూకుమ్మడిగా నీకు నైతిక అర్హత లేదు, ఒక పార్టీ ద్వారా సంక్రమించినటువంటి పదవి, ఆ కార్యకర్తల కష్టం మీద వచ్చినటువంటి పదవి, ఆ నాయకత్వం ఇచ్చినటువంటి పదవిని మీరు వదులుకోకుండా ఎప్పుడైతే పార్టీ మారినో మీకు అర్హత లేదనే విషయంలో మేము ఈరోజు అందరం కూడా బైకాట్ చేసి రావడం జరిగింది. దయచేసి అందరికీ తెలియజేసేది ఒకటే, మనకు ప్రజలు ఇచ్చినటువంటిది ప్రజల కోణంలో కష్టపడాలన్నటువంటిది ప్రజలు చెప్పి మనల్ని ఇక్కడికి పంపించారు. అధికారం కోసమో ఇంకో దానికోసమో కాదు. మనం ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏవైతే కాకమ్మ కథలు, ఏవైతే గొంతెమ్మ కోరికలు చెప్పి ఎన్ని చిట్టాలు చెప్పిందో, అన్ని రకాల చెప్పి వచ్చిందో దాన్ని నిలదీయడానికి మంచి అవకాశం. దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా ఏ పార్టీ ద్వారా అయితే వ్యక్తి పదవి పొందుతాడో తప్పనిసరిగా ఆ పార్టీ ద్వారా పార్టీలో ఉండాలి. పార్టీ నచ్చినప్పుడు, పదవి నచ్చినప్పుడు తప్పనిసరిగా పార్టీకి రాజీనామా చేసినప్పుడు నైతిక బాధ్యతగా నైతిక విలువలు కట్టుబడ్డ వ్యక్తిగా సమాజంలో ఒక మంచి మనిషిగా గుర్తింపు రావాలంటే దాని ద్వారా వచ్చినటువంటి పదవిని కూడా త్యాగం చేస్తే చరిత్రలో నిలిచిపోతారు. ఇది అందరికీ వర్తిస్తుంది. దయచేసి పార్టీని అధికారం పోగానే ఆ చేప పిల్ల కదా బయట గడ్డ మీద పడితే ఎట్లా తన్నుకుంటుందో ఆ రకంగా తన్నుకోవడం పూర్తిగా హేయం అనిపిస్తుంది ఈ రాజకీయాలు చూస్తుంటే. ఇది మాలాంటి కొత్తగా ఈ రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తులకి ఇది తప్పు. ఇది దీన్ని దయచేసి అందరూ కూడా గమనించాలని చెప్పి దయచేస్తూ ఈ రోజు ఉన్నటువంటి సమావేశాన్ని మేము బైకాట్ చేసి వచ్చినాం బయటికి.